ఆయన అనౌన్స్ చేశాడు చంద్రబాబు గారు, ఎత్తేసాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఎత్తు కారణంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు తూర్పు పశ్చిమ గోదావరి వాళ్ళందరూ ఒకటయ్యి జనసేన వాళ్ళు ఇతని మీద ప్రెషర్ తెచ్చారు.
హ్మ్.
ఏంది మీరు ఇట్లా చేసేస్తే కనుక రేపు పొద్దున్న ప్రతి చోట, అప్పుడే సోషల్ మీడియాలో ఆ రోజు బాగా వచ్చినాయి పోస్టులు, మండపేట ఎట్లా అనౌన్స్ చేస్తాడు పొత్తులేకుండా.
హ్మ్.
మళ్ళీ వాళ్ళని ఎవరినో కంట్రో కొంచెం కంట్రోల్ చేసినట్టున్నారు, ఓ మూడు నాలుగు రోజులు నడిచినాయి.
హ్మ్.
అయితే తెలుగుదేశం వాళ్ళు ఎవరు స్పందించలేదు అనుకోండి అప్పుడు, వీళ్ళు మాత్రం స్పందించారు.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత పార్టీ అధిష్టానం చెప్పినట్టుంది, ఆగిపోయారు.
హ్మ్.
ఇక పవన్ కళ్యాణ్ తన వైఖరి ఏంటో చెప్పాల్సిన టైం వచ్చింది.
అవును. హ్మ్.
ఇప్పుడు చెప్పాడు, వన్ థర్డ్ కావాలా అన్నిట్లలో.
హ్మ్. హ్మ్.
అన్నిట్లలో అంటే అర్థం ఏంటి?
హ్మ్.
పవర్ షేరింగ్లోనూ వన్ థర్డ్ కావాలా, ఎంపీల్లోనూ వన్ థర్డ్ కావాలా, రేపు జరగబోయేటువంటి స్థానిక ఎన్నికల్లోనూ ఎమ్మెల్సీలతో సహా వన్ థర్డ్ కావాలి.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం అందుకు ఒప్పుకుంటుందా లేదా?
హ్మ్. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు ఈ డిమాండ్ తీసుకురావడం ఇప్పుడు అది పెద్దగా తప్పు అయితే అనిపించట్లేదు. కానీ ఒకసారి తెలుగుదేశం పార్టీ గురించి విశ్లేషించుకుంటే పొత్తులో ఉండి ఒక సీట్ అయినా రెండు సీట్లైనా ఎటువంటి సంప్రదింపులు జరపకుండా అనౌన్స్ చేశాడు, ఎంతవరకు కరెక్ట్? అది కూడా గోదావరి జిల్లాలో లేదంటే ఉత్తరాంధ్రలో ఇద్దరికీ పట్టుంది కాబట్టి భయపడి ఈ అనౌన్స్మెంట్ ముందుగా ప్రకటనలు అనేది ఏమన్నా టీడీపీ చేయాలని అనుకుందా, అందుకని చేసిందా?
అంటే తెలుగుదేశం మొదటి నుంచి కూడా మిత్రపక్షాలకి ఎక్కడ పట్టుంటుందో అవి ముందు తను లాగేసుకుంటుంది.
ఉమ్.
మిత్రపక్ష